హాయ్, హలో, నమస్తే, welcome back to our channel Telugu adventures and travelers YouTube channel. Present మనం వచ్చేసి భద్రాద్రి కొత్తగూడెం నుండి alluri sitharamaraju జిల్లాలోని పోల్లూరు వాటర్ ఫాల్స్ మరియు డొంకరాయి రిజర్వ్ డ్యామ్ దగ్గరకైతే వెళ్ళబోతున్నాం. Donkarai dam and Polluru water falls కూడా చూడటానికైతే చాలా మంచి విజువల్స్ అయితే ఉంటాయి. మన కొత్తగూడెం నుండి అయితే నాన్ స్టాప్గా వెళ్తే 2.5 గంటలలో వెళ్ళవచ్చు. రూట్ కూడా క్లియర్గా చెప్తాను. వీడియో లెంత్ కాకుండా మెయిన్ మెయిన్ ఉన్న వాటిని వీడియోలో చూపించడం జరుగుతుంది. వీడియోని చూసే ముందు మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి మరియు లైక్ చేయడం మర్చిపోకండి. పోల్లూరు వాటర్ ఫాల్స్ కంటే కూడా డొంకరాయి రిజర్వ్ డ్యామ్ చూడటానికైతే మంచి విజువల్స్ అయితే కనిపిస్తాయి. ఈ రెండింటిని కూడా ఒకే వీడియోలో అయితే మీకు చూపించే ప్రయత్నం చేస్తాను. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని అయితే చూడండి. ఎటు వెళ్ళాలా, ఎక్కడి నుంచి వెళ్ళాలా, ఎలా కట్ అవ్వాలనేది కూడా ప్రతిదీ కూడా మీకు క్షుణ్ణంగా అయితే ఎక్స్ప్లెనేషన్ చేస్తాను. ఇప్పుడు మనం భద్రాచలం క్రాస్ రోడ్ దగ్గరకు అయితే వచ్చేసాము. రైట్ సైడ్ కట్ అయితే డైరెక్ట్గా భద్రాచలంకి వెళ్ళవచ్చు. ఇక్కడ నుండి దాదాపు ఒక 8 కిలోమీటర్స్ అయితే భద్రాచలం ఉంటుంది. భద్రాచలం వెళ్ళాక ఎన్టీఆర్ బొమ్మ దగ్గర నుంచి మళ్ళీ రైట్ టర్న్ చేస్తే మనం నెల్లిపాకకి వెళ్తాం. నెల్లిపాకకి దాదాపు ఒక 15 కిలోమీటర్స్ అయితే ఉంటుంది. మనం నెల్లిపాకకి అయితే వచ్చేసాము. ఇక్కడ నుండి పాపికొండలు వెళ్ళాలంటే మాత్రం 80 కిలోమీటర్స్ ఉంటుంది. మీకు రైట్ సైడ్లో స్ట్రైట్గా వెళ్తే 80 కిలోమీటర్ డిస్టెన్స్లో అయితే పాపికొండలు ఊరు వస్తుంది. ఇక్కడ నుండి చింతూరు దాదాపు 50 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఏజెన్సీ ప్రాంతంలోనే మనం ట్రావెలింగ్ అనేది చేస్తాము. ఈ ఏజెన్సీ ప్రాంతం కావడంతో చుట్టుపక్కల మొత్తం కూడా గిరిజన గ్రామస్తులే మనకు అధికంగా కనిపిస్తూ ఉంటారు. 50 కిలోమీటర్లు ట్రావెలింగ్ చేసిన తర్వాత మనం చింతూరు మెయిన్ సెంటర్ దగ్గరికి వెళ్తాము. ఈ చింతూరు మెయిన్ సెంటర్ దగ్గర నుండి చింతూరు వై జంక్షన్ దగ్గరికి అయితే 12 కిలోమీటర్లు అయితే ట్రావెల్ చేయాలి. ఈ చింతూరు వై జంక్షన్ దగ్గరకు వచ్చాక మనం స్ట్రైట్గా వెళ్ళాలి. రైట్ సైడ్ తీసుకుంటే మాత్రం రాజమండ్రి రూట్ వస్తుంది. స్ట్రైట్గా వెళ్తే పొల్లూరు వాటర్ ఫాల్ రూట్లోకి అయితే మనం ఎంటర్ అవుతాం. పొల్లూరు వాటర్ ఫాల్స్ దగ్గర నుండి డొంకరాయి రిజర్వ్ డ్యామ్ దగ్గరకు అయితే 5 కిలోమీటర్ డిస్టెన్స్ ఉంటుంది. ఈ 5 కిలోమీటర్ డిస్టెన్స్ అంతా కూడా ఘాటీ రోడ్డే. మూడు గుట్టల పైన కట్టినటువంటి రిజర్వ్ డ్యామ్ చూడటానికైతే అద్భుతమైన విజువల్స్ అయితే మన కంటికి కనిపిస్తాయి. వీడియో ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా ఫుల్ లెంత్ వీడియోని అయితే చూడండి. ఎటు వెళ్ళాలి, ఎటు రావాలనేది కూడా మీకు క్లియర్గా అయితే అర్థమవుతుంది. ఇప్పుడు మనం మోతుగూడెం ఊర్లోకి ఎంటర్ అయిపోయాము. చింతూరు దాటిన తర్వాత ఏదైనా పెద్ద ఊరు ఉందంటే అది మోతుగూడెం ఊరే. ఈ మోతుగూడెంలోనే పొల్లూరు వాటర్ ఫాల్స్ అనేది ఉంటుంది. పొల్లూరు వాటర్ ఫాల్స్ని మోతుగూడెం వాటర్ ఫాల్స్ అని కూడా అంటారు. మనం వాటర్ ఫ్లో అయ్యే ప్లేస్కి అయితే వచ్చేసాము. రోడ్డు పక్కనే టూరిస్ట్ వెహికల్స్ కూడా చాలానే ఉన్నాయి. మీరు స్ట్రైట్గా వస్తే మాత్రం రోడ్డు పక్కనే ఉంటుంది. కింద కూడా ఒక వ్యూ పాయింట్ అనేది ఉంటుందంట. కానీ వ్యూ పాయింట్ అనేది మాత్రం ఈ వీడియోలో అయితే మనం చూపించలేకపోతున్నాం, వీడియో లెంత్ అవుతుంది అనేసి. ఇంకా ముందు దీనికంటే ఒక అద్భుతమైన వ్యూ పాయింట్ ఉంది, అది కూడా ఈ వీడియోలో అయితే నేను చూపిస్తాను. పొల్లూరు వాటర్ ఫాల్స్ దగ్గరకు అయితే వచ్చేసాము. ఈ పొల్లూరు వాటర్ ఫాల్స్ని మోతుగూడెం వాటర్ ఫాల్స్ అని కూడా పిలుస్తారు.
ఇదంతా కూడా మెయిన్ ఎంట్రన్స్. ఇక్కడే మనం టికెట్ అయితే ఉంటుంది. టికెట్ కాస్ట్ వచ్చేసి పర్ హెడ్ 50 రూపీస్ పే చేయాలి. చిన్నపిల్లలు అయితే 20 రూపీస్, కారు ఉంటే మాత్రం ఎక్స్ట్రా 100 రూపీస్ పే చేయాలి. లోపల కారు పెట్టేసి 100 మీటర్స్ అయితే నడుచుకుంటూ వెళ్ళాలి. ఈ మోతుగూడెం పొల్లూరు వాటర్ ఫాల్స్ ఇంతకుముందు టైగర్ వాటర్ ఫాల్స్ అని కూడా పిలిచేవారు. ఈ టైగర్ వాటర్ ఫాల్స్కు సంబంధించిన ఒక వీడియో అనేది మన ఛానల్ ఇంతకుముందు అప్లోడ్ చేయడం జరిగింది. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి టైగర్ వాటర్ ఫాల్స్ అని సెర్చ్ చేస్తే మీకు వీడియో అయితే కనిపిస్తుంది. పోల్లూరు వాటర్ ఫాల్స్ గేట్ దగ్గర నుండి హాఫ్ కిలోమీటర్ ముందుకు వెళ్ళి కిందికి దిగితే ఒక మంచి వ్యూ పాయింట్ అనేది కూడా ఉంది. అక్కడికి వెళ్ళి అయితే మనం చూడాలి. ఫస్ట్ ఇక్కడే మెయిన్ వ్యూ పాయింట్ అనేది ఉంటుంది. లోపలికి వెళ్ళి వీడియో తీద్దాం అనుకుంటే 10:30కి అయితే ఓపెన్ చేస్తారంట. ప్రజెంట్ 9:30 అవుతుంది టైము, అందుకే వీడియో అనేది తీయలేకపోతున్నాం. మన ఛానల్లో ఇంతకుముందు అప్లోడ్ చేసిన వాటర్ ఫాల్స్ వీడియోని చూస్తే మీకైతే ఈజీగా అర్థమవుతుంది. మనం ఇక్కడ నుండి అయితే కిందికి దిగుతున్నాం. ఇప్పుడు మీలో ఎవరైనా ఈ ప్రాంతం వైపు వచ్చి కిందికి దిగాలి అనుకుంటే మాత్రం చాలా జాగ్రత్తగా దిగండి. కాలేస్తే మాత్రం జారిపోతుంది. మొత్తం కింద బండలు స్లోప్ లాగా. ప్రాంతానికి వస్తే మాత్రం మొబైల్ సిగ్నల్ కంప్లీట్గా అయితే ఉండదు. చుట్టూ కొండలు గుట్టలు, మధ్యలో వాటర్. చూడటానికి అయితే ఈ ప్లేస్ చాలా అంటే చాలా అద్భుతంగా కనిపిస్తుంది. ఒకసారి అయితే వ్యూ అనేది ఏ విధంగా ఉందో చూడండి. వ్యూ పాయింట్ అనేది చూసారు కదండి ఏ విధంగా ఉందో, చాలా అడ్వెంచరింగ్ అయితే కనిపిస్తుంది మీ కంటితో చూస్తే. మనం ప్రజెంట్ ఇక్కడ నుండి అయితే ఇక డొంకరాయి అనే ఊరికైతే బయలుదేరాము. ఈ వ్యూ పాయింట్ దగ్గర నుండి డొంకరాయి ఊరు అయితే 3 కిలోమీటర్లు ఉంటుంది. అక్కడికి వెళ్ళి కూడా రిజర్వ్ డ్యామ్ అనేది ఏ విధంగా ఉందో అయితే మనం చూద్దాము. వీడియోని చూస్తున్న వారైతే మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ మరియు లైక్ చేయడం అయితే మర్చిపోకండి. డొంకరాయి ఊర్లోకి అయితే మనం ఎంటర్ అయ్యాం. ఈ డొంకరాయి ఊరు దగ్గర నుండి డ్యామ్ దగ్గరికి వెళ్ళాలంటే 2 కిలోమీటర్లు అయితే ఉంటుంది. ఈ 2 కిలోమీటర్లు కూడా గుట్టపై నుండే మనం జర్నీ అనేది చేయాలి. డ్యామ్ దగ్గరికి వెళ్ళే 1 కిలోమీటర్ ముందు సెక్యూరిటీ చెకింగ్ పాయింట్ అనేది ఉంటుంది. చెకింగ్ పాయింట్ దగ్గర మనం వచ్చి మన వెహికల్ డీటెయిల్స్ అండ్ మన name and Aadhaar card details ఇచ్చి అయితే లోపలికి ఎంటర్ కావాలి. లేకపోతే అయితే వీళ్ళ సెక్యూరిటీ డిపార్ట్మెంట్ అయితే ఎలో అయితే చేయదు.
సో ఇదంతా కూడా చూసారు కదా, మొత్తం వాటర్ డ్యాము. ఈ గుట్టలు చూసారా ఎంత మంచిగా అద్భుతంగా అనిపిస్తున్నాయి. జూమ్ చేస్తే ఒక్కసారి చూడండి, చాలా అంటే చాలా అద్భుతంగా నీట్గా అనిపిస్తున్నాయి. ఈ మెట్లు కూడా ఉన్నాయి కింద దిగటానికి. కిందికి చూడొచ్చు మీరు, ఇదంతా కూడా ఒక మంచిగా కనిపిస్తుంది. వాటర్ కూడా చాలా ఫ్రెష్గా ఉన్నాయి చూడటానికి. ఇది ఇంకా మార్నింగ్ టైం వస్తే వ్యూ మాత్రం ఇదంతా కూడా ఫాగ్తో నిండిపోయి చూడటానికి చాలా మంచి ప్లేస్గా కనిపిస్తుంది అని అయితే చెప్పారు. మీకు కనిపించవచ్చుగా, మనం ఇది అక్కడ నుంచి అయితే వచ్చేసాము. వైట్ కలర్లో మీకు కనిపిస్తుంది కదా, అక్కడ నుంచి అయితే కిందికి దిగి అయితే ఇక్కడికి వచ్చాము.
మూడు గుట్టల పైన ఈ డొంకరాయి డ్యామ్ కట్టడానికి గల ముఖ్య ఉద్దేశం ఏంటి అంటే పవర్ గ్రిడ్ కోసం రైతులకు సాగునీటిని నిల్వ చేయడానికి అనేది ఈ ప్రాజెక్ట్ ఇక్కడ నిర్మించడం జరిగింది. ఒకసారి వ్యూ ఎలా ఉందో కూడా ఒకసారి చూసేయండి. పోల్లూరు వాటర్ ఫాల్స్ మరియు డొంకరాయికి సంబంధించిన ఈ డ్యామ్ విజువల్స్ మీకు నచ్చినట్లయితే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన Telugu adventures and travellers YouTube channel subscribe మరియు లైక్ చేసి పక్కన బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. మేము చేసే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది.